అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. స్వామి అమ్మవారి దయవల్ల మనందరం బాగుండాలని కోరుకుంటూ నేను అక్షయ తృతీయ కోసం కొన్ని విషయాలు చెప్తానండి. రేపు మన సింహాచలంలో సింహాద్రి అప్పన్నకి అంగరంగ వైభవంగా అర్చనలో అభిషేకాలు అవుతాయి. మరి అదందరికీ తెలిసిందే. రేపు చక్కగా నిజరూప దర్శనం అవుతుంది స్వామివారిది. అయితే మనం ఇంట్లో అంటే ఆయన దర్శనంకి వెళ్ళలేని వారు కొన్ని కొంతమంది చేసుకోవాల్సి నేను చెప్తానండి. అక్షయ తృతీయ అంటే అక్షయం, ఏదైనా పెరగడం కదా, అందుకనే మనం విలువైన వస్తువులు కొంటాం కదా. అయితే ముఖ్యంగా మనకి ఆరోగ్యం బాగుండాలి, మనం ఆనందంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటాం. కాబట్టి ఉదయం లేచిన తర్వాత మన ఆడవాళ్ళం అయితే ముఖ్యంగా ఇల్లునంతని శుభ్రం చేసుకొని పూజ గదిని అంతని చక్కగా చేసుకుని బిఫోర్ డే పూజ గది అంతా సర్దుకుంటే బెస్ట్. అంటే ఇవాళ చేసి పొద్దున్న పిల్లలకి తలంటి స్నానం చేసి మంచిగా మనం పిల్లలకి అంటే ప్రతి ఒక్కరికి మనం మనం ముందున్న పెద్దవాళ్ళకి కాళ్ళకి దండం పెట్టడం, వాళ్ళకి గౌరవించడం చేస్తే మన పిల్లలు మన కాళ్ళకి దండం పెట్టడం, మనకు గౌరవించడం, కాళ్ళకి దండం పెట్టడము అని అంటే పెద్దవాళ్ళ అండదండలు ఎప్పుడూ మాకు ఉండాలి, మాకు కావాలని పిల్లలు కోరుకోవడం, మన మనసు నిండా మనం వాళ్ళకి ఆశీర్వదిస్తే పిల్లలకి అదే భాగ్యం అండి. అది నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్కటి నేను చేస్తుంది, నేను ఫాలో అవుతుంది చెప్తున్నానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఏదైనా యూజ్ ఉంది ఇందులో మీకు అని అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అయితే మార్నింగ్ మనం మొన్న కూడా చెప్పాను కదా వీడియోలో, ఎప్పుడు ప్రత్యేకమైన రోజుల్లో మనం ఇంత గడ్డుప్పు వేసుకొని ఇంటినంతటి శుభ్రం చేసుకోవాలి. మనకు కాశీ నుంచి తెచ్చిన ఎక్కడైనా ప్రత్యేకమైన నదుల నుంచి తెచ్చిన గంగాజలం ఉంటే ఒకసారి ఇంట్లో అలా చల్లుకోవాలి. చల్లి పూజ గదిలో ఉంటే పూజ గదిలో, లేదు చిన్నది సెల్ఫ్ ఉంటే కానీ సరిపోద్ది, లేదంటే హాల్లో కూడా మనం చిన్న మండపంలాగా, మండపం మీన్స్ మీ అందరికీ తెలుస్తుంది కదా, కలసం చాలామంది పెట్టుకుంటారు. లేని వాళ్ళు పూజ గదిలో మీరు చక్కగా చేసుకోవచ్చు. లేని దానికోసం మనం ఎప్పుడు హైరాణ పడి తాపత్రయపడితే అసలు సంగతి మనం మర్చిపోతాము. అందుకు మీకు ఎలా వీలైతే అలాగా ముఖ్యంగా చేయాల్సినవి ఏంటి అని అంటే, మనం ఉదయం లేచి ఈ శుభ్రం అంతా అయిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం మనం బంగారం కొనలేకపోవచ్చు, కొనుక్కుంటే మంచిదేనండి. బంగారం అని అంటే మనం ఒక ప్రాపర్టీ ఉంచుకున్నట్టే, మంచి విషయంలో మనం ఇన్వెస్ట్ చేసినట్టే కదా. లేని పక్షంలో ఉగాది కవని, అక్షయ తృతీయ కవని మంచిగా ఇంత పసుపు కొమ్మలండి, కొన్ని గడ్డుప్పు, నెక్స్ట్ బెల్లము, పసుపు, కుంకుమ కొనుక్కొని ఇంటికి తెచ్చుకుంటే సరిపోయిద్దండి. వేసవి కదా, ఇలాంటప్పుడు ఎవరికైనా ఒక మజ్జిగ ఒక గ్లాసుడు పోసినా, లేదు మంచినీళ్ళు చల్లని నీళ్ళు రోడ్డు మీద ఉన్న వాళ్ళకి ఒక బాటిల్ ఇచ్చినా, లేదు మన ఇంటి చుట్టుపక్కల అలాంటి అవైలబుల్ ఉందంటే ఇంత అన్నం వండి ఇంత పెరుగన్నం వేసి కొంచెం పెట్టినా సరిపోయిద్దండి. మనకి అవకాశం ఉందనంటే గొడుగు, చెప్పులు, అంటే చల్లగా ఉండేవి ఏదైనా వాళ్ళకి వాళ్ళకి యూజ్ అయ్యేవి అలాంటివి ఇస్తే మంచిదని పెద్దలు చెప్తారండి. దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకోండి. ఏ టెంపుల్ అయినా పర్వాలేదు, హైరాణ పడకుండా. అయితే మీకు వీలుంటే కొన్ని కొన్ని తెచ్చిపెట్టుకోండి రేపు. ఇవైతే ముత్యాలండి. పూజ ఇవి రెండు విషయాలుగా మీకు చెప్తున్నాను. పూజ గదిలో ఉంచుకోవాల్సినవి. లక్ష్మీ అమ్మవారికి రేపు మంచిగా పూజ చేసుకుంటాం కదా మనము, ఎప్పుడు లక్ష్మీ నారాయణకే చేయాలి, ఒక లక్ష్మీ అమ్మకి అలా చేయకూడదు. అయితే ముత్యాలండి, మీకు వీలుంటే కొన్ని ముత్యాలు రేపు తెచ్చుకోండి. ఉంటే రేపు పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో ఉంటే మరీ మంచిది. లేదంటే కొన్ని ముత్యాలు తెచ్చుకోండి. దాని తర్వాత తామర గింజలండి. తామర గింజలు ఇప్పుడు అన్ని దగ్గరలో అవైలబుల్ ఉన్నాయండి. మీకు వీలుంటే కొన్ని తామర గింజలు తెచ్చుకోండి, పూజ గదిలో ఎప్పుడు ఉంచుకోండి. ఇది లక్ష్మీ అమ్మవారికి సంబంధించింది కదా. ఇందాక చెప్పాను కదా పసుపు కొమ్ములు కొన్ని ఎప్పుడు పూజ గదిలో పెట్టుకోండి, రేపు తెచ్చుకోండి, లేకపోతే రేపు ఉదయం తెచ్చుకోండి. ఇంకా గోమతి చక్రాలు, గవ్వలండి, ఇవి ఎప్పుడూ మనం ఉంచుకుంటాము. అంటే దీపావళికి అమ్మవారికి సం పంచమి, అమ్మవారికి సంబంధించి ప్రత్యేకమైన రోజులు, పౌర్ణమికి ఇవి ఒకసారి అమ్మవారి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది అంటారు. ఇలా నేను ఒక పోపులు పెట్ట లాంటిది కొనుక్కొని దాంట్లో ఇలా సర్దుకున్నాను. చాలా సంవత్సరాల నుంచి నా దగ్గర ఉన్నాయి. చిట్టి గాజులు అంటే పెద్ద పెద్ద గాజులు మనం అలాగా అమ్మవారికి నార్మల్గా మనం తాంబూలం పెట్టేటప్పుడు పెడతాం కదా, వీటితో కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. ఇవేవి ఎక్కువ బడ్జెట్ ఉండవండి. ముత్యాలే కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంటాయి, ఇవేవి ఎక్కువ ఉండవు. ఇలా కొన్ని గాజులు తెచ్చి చక్కగా పూజ గదిలో ఉంచుకోండి. మనం అష్టోత్తరాలు చదివినప్పుడు చక్కగా గాజులతో కూడా చేసుకోవచ్చు. అమ్మవారికి దీంతో చాలా బాగా అలంకరణ చేయొచ్చండి. ఇంకా కొన్ని కాయిన్స్ పెట్టుకోండి తెచ్చి. నోట్లు కట్టలు పెద్ద పెద్ద అమౌంట్లు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని కాయిన్స్ పెట్టుకోండి ఎప్పుడైనా అమ్మవారికి చాలా మంచిది. మనం ఈ వీటితో కూడా అష్టోత్తరాలు చక్కగా అమ్మవారికి చెప్పుకోవచ్చు. ఇవి ఇవి అంటే వీలైతే తెచ్చుకోండి, మంచిది. ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఉన్నాయి, ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు. వెండి పూలండి, ఇవి నాకు కాంప్లిమెంట్గా వచ్చాయన్నమాట. ఎవరిచ్చారనేది నాకు సమ్మంగా గుర్తులేదు. ఇవి అయితే ఎవరో మా ఫ్రెండ్స్ కజిన్స్ అలా ఇచ్చినవే. ఇవి అష్టోత్తరాలకి యాక్చువల్గా ఉంచుకుంటాం కదా, చక్కగా గులాబీ పూలు, చిట్టి గులాబీ పూల్లో గుచ్చుకొని అమ్మవారికి మనం అష్టోత్తరం చదివిన కానీ చాలా అందంగా ఉంటుందండి పూజ గది. ఇలాంటివి వీటన్నిటికంటే ముఖ్యంగా పచ్చకర్పూరం అండి, అన్ని దగ్గరలో దొరుకుతుంది. కంపల్సరిగా మనం పూజ గదిలో ఉంచుకోవాల్సింది పచ్చకర్పూరం. ఇలాంటి దాంట్లో చిన్న ముక్క పెట్టి, లేదంటే పూజ గదిలో పూజ సెల్ఫ్లో ఒక పక్కన పెడితే రూమ్ అంతా గుమగుమలాడిపోయిద్ది. సెల్ఫ్ అయినా ఇంట్లో కూడా అప్పుడప్పుడు మనం వేసుకుంటే చాలా మంచిదండి పచ్చకర్పూరం. ఇది జవ్వాదు బాటిల్ ఇందులో పెట్టుకున్నాను అనమాట నేను. ఇంకా జవ్వాదు తెచ్చుకోండి. మనం ఎప్పుడూ సువాసన గల పువ్వులు వేసుకోలేం కదండి, దొరకవు కదా. అప్పుడు మనం పువ్వులన్నీ అమ్మవారికి ఇచ్చిన తర్వాత ఇంత జవ్వాదు తీసి అక్కడక్కడ మనం అలా చల్లుకుంటే మంచి సువాసన వస్తుంది అమ్మవారికి. చక్కగా మనకు కూడా పూజ గదిలో హాయిగా అనిపిస్తుంది అండి. ఇంకా అత్తరు బాటిల్ ఇందులో అయితే చాలా వెరైటీలే ఉన్నాయి.
చందనం, గంధం అలాంటి సంబంధించిన అత్తరు బోటలు కూడా ఉంటాయి. అవి తెచ్చి ఇప్పుడు పూజ గదిలో పెట్టుకుంటే బాగుంటుందండి చక్కగా. ఇవి కూడానండి మనకి ఈ రెండు అవైలబుల్ లేనప్పుడు ఒక్కొక్కసారి నిండుకుంటాయి కదా, నిండుకోవడం మీన్స్ అయిపోవడం. అప్పుడు ఈ అత్తరుని తీసి ఆ పువ్వుల మీద కొంచెం జల్లుకుంటే రూమ్ అంతా సువాసన భరితంగా ఉంటుంది కదండి. ఇది అయితే ఇందులో ఏవి మీకు అవసరమైనా మీరు తెచ్చుకోండి. అమ్మవారికి ఇంత పరమాన్నం చేసుకొని మనం ఎన్ని రకాలుగైనా స్వీట్స్ అమ్మవారికి సంబంధించి అన్నీ చేసుకోండి, మంచిదే, అద్భుతం. లేదంటే ఇంత పరమాన్నం చేసి అన్నం పరమాన్నం చేసుకొని అమ్మవారికి పెట్టి మన దగ్గర ఉన్న పువ్వులు పెట్టి అమ్మ ముఖ్యంగా ఆరోగ్యాన్ని సంతోష సంతోషాన్ని మాకు ఇవ్వు, మిగతా అంతా మాలో మేము కష్టపడి మేము చేసుకుంటాం. ఆ రెండు ఉంటేనే మనం ఏదైనా మన ఆరోగ్యం ఉంటేనే ఆనందంగా ఉంటేనే కష్టపడతాం. మనం కష్టపడి పని చేసుకుంటేనే అమ్మవారు అనుగ్రహిస్తుంది. మనం ఏం చేయకుండా అమ్మ కావాలంటే అవ్వదు కదా. ఇది ఎవరిని ఉద్దేశించి అనలేదు. అయితే మన అందరూ సింహాచలం వెళ్ళి ఆ స్వామి చక్కగా దర్శనం చేసుకుంటే మహా అద్భుతం. వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో చక్కగా ఆయన రూపం మన దగ్గర ఉంటే మంచిదేనండి, లేదంటే ఫోటో ఉంటే మంచిదే. లేకపోతే మనకు పెద్దలు మంచి మంచివి చెప్పారండి. ఎంత పసుపు ముద్ద ఇలా చేసి ఆ పసుపు ముద్ద పెట్టి ఒక ఆకులో మనకు తగిన ఒక బెల్లం ముక్కైనా ప్రసాదం పెట్టి, తండ్రి నువ్వు ఇందులో ఉన్నావని నేను నమ్ముతున్నా, హృదయంలో ఉన్న నువ్వు ఇందులో ఉన్నావని నేను నమ్ముతున్నానని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. చాలా చాలా మంచిదండి. అక్కడికి వెళ్ళలేని వాళ్ళు వెళ్తే చాలా మంచిదే. ఇది ఈరోజు వ్లాగు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. ఏమాత్రం మీకు హ్యాపీ అనిపించినా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నాకన్నా బర్త్డే, నాకన్నా అంటే నా కొడుకు పేరు హర్షవర్ధన్ అనమాట. మెడిసిన్ చేస్తున్నాడు, హౌస్ సర్జన్ అవుతుంది ఇప్పుడు. తన బర్త్డే ఈరోజు, ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయాడు. అయితే మీరందరూ బ్లెస్ చేయండి, మీ అందరు బ్లెస్సింగ్స్ కావాలి తనకి. ఓకే అండి, ఇంకా తన బర్త్డే వ్లాగ్ తర్వాత చూద్దాం మనం.